దేనికి వెళ్తారు?
చదువుకొని ఒక ఉద్యోగం చేసుకోవడానికి.
ఏం చదువుతారు?
లైక్ ఎంఎస్ ఎట్లా వెళ్తారు, ఎంబీఏ వెళ్తుంటారు, ఇంజనీరింగ్, కంప్యూటర్స్.
వేదం చదవడానికి ఎవరు సిద్ధపడ్డారు? ఒక ముస్లిం అంటే ఏదైనా మాస్క్లో కానీ ఎక్కడైనా మసీద్లో ఎక్కడైనా ఒక రాజకీయ నాయకుడు వచ్చి టోపీ పెట్టుకొని ఆ చెద్దరు అక్కడ కప్పి మౌల్వీ చెప్తాడు, మాకు ఈ ఏరియాల్లో మీరు గెలిచిన తర్వాత మసీదులకి ల్యాండ్లు ఎలొకేట్ చేయండి, గవర్నమెంట్ ల్యాండ్స్ అనగానే నేను వచ్చేగానే అది చేస్తా అంటాడు. ఏ హిందూ అయినా కూడా నేను నీకు ఓటు వెయ్యాలి అని అంటే నా గుళ్ళని ఫ్రీ చేయి, free Hindu temples from government control. ఎవడైనా అడిగాడా? ఏ నా కొడుకు అడిగాడు చూపి అనే? ఎందుకంటే మనకు అవసరం లేదు కదా. If you are not asking for it, who is the politician to come and give you what you don't want? నీకే అవసరం లేదు నీ ధర్మము. నీకు కావాల్సిన 500 రూపాయల నోటు చిల్లర బిచ్చం పడేసినట్టు పడేసి పోతున్నాడు. నువ్వు పోయి అయ్యో నా కష్టాలు తీరలేదు, నేను ఇల్లు కట్టుకోలేకపోతున్నాను, లేకపోతే ఇది దేవుడా ఇది దేవుడా అని హుండీలో డబ్బులు వేస్తే ఆ డబ్బులు కూడా తీసుకొని పోయి ఫండింగ్ ఇస్తున్నాడు పక్క రిలీజియస్కి.